బెంగాల్ విధానమే తెలుగు రాష్ట్రాల్లో కూడా ఉందన్నారు లక్ష్మణ్. కలకత్తా కోర్టు తీర్పు ఏపీ, తెలంగాణతో పాటు కర్ణాటకలోనూ వర్తిస్తుందన్నారు. తెలంగాణలో బీసీఈ పేరు మీద ముస్లింలకు 4% రిజర్వేషన్లు కల్పించడం వల్ల ఓబీసీలకు అన్యాయం జరుగుతోందని ఆవేదన వ్యక్తం చేశారు లక్ష్మణ్.
బెంగాల్లో జరిగినటువంటి ఉదంతమే ఇవాళ ఆంధ్రప్రదేశ్లోనూ తెలంగాణలో కూడా మతపరమైన రిజర్వేషన్లను బీసీఈ కోటా పేరు మీద జరుగుతుందో తప్పకుండా కోర్టు ఆ తీర్పు ఈ రెండు రాష్ట్రాలకు కూడా వర్తిస్తుందని. అదే రకంగా కర్ణాటకలో కూడా ఇంతకుముందు చెప్పినట్టుగా కేటగిరీ 2B కింద ముస్లింలను ఏదైతే చేర్చిండ్రో కాంగ్రెస్ ప్రభుత్వము, మరి ఆ ప్రభుత్వాన్ని కూడా ఈ తీర్పు వర్తించే రీతిలో ఉందనే విషయాన్ని ఇవాళ కాంగ్రెస్ పార్టీ కూడా గమనించాలి. పలుసార్లు చెప్పాను, తెలంగాణలో ఈ యొక్క బీసీఈ పేరు మీద 4% అదనంగా ముస్లింలకు ఇవ్వడం వల్ల ఏ రకంగా బీసీలకు అన్యాయం జరుగుతున్నదో అనేక పర్యాలు గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ యొక్క ఉదంతాన్ని కూడా నేను ప్రస్తావించాను. అయినా మరి ప్రభుత్వాలు, విపక్షాలు దాన్ని పరిగణలోకి తీసుకోకుండా కేవలం మైనార్టీ ఓట్ల కోసం ఏ రకంగా బీసీల మరి హక్కులు కాలరాస్తున్నారో, బీసీల ప్రయోజనాలు పణంగా పెడుతున్నారో ఇప్పటికైనా మన రాష్ట్రంలో ఉన్నటువంటి మరి కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ ఇవన్నీ కూడా గమనించాలని, బీసీ సంఘాలు కూడా దీన్ని స్పందించాల్సిన అవసరం ఉంది.